అందరికీ నమస్కారము. ఈ అద్భుతమైన గీతం మానస వీణ మధు గీతం తాలూకా ఐదవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇది ఖచ్చితంగా ఇంకో భాగం ఉంటుంది, అంతే, అదే ఆఖరి భాగం అవుతుంది. ఆరో భాగంలో ఈ పాట పూర్తవుతుంది. ఈ నాలుగో భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే మనం రెండవ చరణం, అంటే పహాడీ రాగంలో ఏదైతే చరణం ఉందో అది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత కొన్ని రాగాలు చెప్పాను నేను నాలుగో భాగంలో, అది చూడకపోతే చూడండి, లేకపోతే అర్థం కాదు. ఆ రాగాల పేర్లు అవి చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు ఇది సా కదా, బట్ ఆ పహాడీ చరణం అయ్యేప్పటికి ఇక్కడికి వచ్చేస్తుంది సా స్పష్టంగా. అందువల్ల అదంతా ఫాలో అవ్వాలంటే మీకు ఏంటి ఆ రాగాల పేర్లు తెలుస్తుంది, చూడండి ఒకసారి. అయితే ఒకసారి వాయించే ముందు ఈ శృతి రాగం. సో అక్కడ ఏంటి చివరిలో మనకి ఒక స్వరాలు పాడతారు బాలుగారు. స్వరాలు ఏంటంటే రే మ ద ప మ రే మ రే రే మ ద ప మ రే మ రే స రే రి ద స స ప the the ప the the ప. ఇది సాగా మారిపోయి నేను చెప్పినటువంటి ఆ రాగాలు ఏంటనేది మీరు చూడండి. అక్కడ దాకా వచ్చాం. ఇక్కడి నుంచి ఇద్దరు కలిపి సుశీల్ గారు బాలు గారు మధ్య పల్లవి ఒకసారి అంటారు. నా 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 నా. ఇక్కడ raagamaalika అని చెప్పాను కదా, ఇంకొక రాగం వస్తుంది. అదేంటంటే పంతువరాళి. ఆ పంతువరాళి ఏం చేశారు, ఒక tharaf ఇచ్చారు, అద్భుతమైన tharaf ఇచ్చారు. సో సో ఆ tharaf వస్తుంది. వచ్చిన తర్వాత veena ప్లస్ sithaar కలిపి బిట్ ఏంటంటే ప మ గ ప మ గ ని రి ద గ ని రి ద ని మ ద ని స. ఆహా ఆహా. ప మ గ ని రి ద గ ని రి ద ని మ ద ని స. చూడండి, అంటే సాకి వెళ్ళడమే, మా నుంచి సాకి వెళ్ళినప్పుడు ఆ దాన్ని టచ్ చేసి వెళ్తారనమాట. ఇది రెండు స్థాయిల్లో కూడా వాయిస్తే బాగుంటుంది. ఇది కనపట్లేదు కదా మీకు, సరే ఇక్కడ చూద్దామా, క్షమించాలి. బాబా బాబా. సో బిట్టి చెప్పాను, ప్లే చేసి చూపించాను. మళ్ళీ tharaf వస్తుంది. ఇక్కడి నుంచి strings ఏం చేశారంటే సా పా వర్జితం చేశారు. సా పా లేకుండా పంతువరాళి రాగాల్లో మెట్లు ఇచ్చారు. ఎట్లా అంటే మద మద సని ద మద మద సని ద. చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం పాడడం. ఇలాంటి రాగాల్లో, ఇంత కష్టమైన రాగాల్లో సా పా లేకుండా పాడడం మరీ మరీ కష్టం. అట్లా ఇచ్చారు. మద మద సని ద మద మద సని ద మ. మళ్ళీ tharaf ఇచ్చారు. ఇచ్చి ఈసారి మళ్ళీ strings ఏం చేశారంటే ఇంకో బిట్ ఉంటుంది strings మీద. అదేంటంటే ఆ పా అనేది సుశీలమ్మ తీసుకుంటారు. అక్కడ దాకా సా పా లేకుండా ఈ స్ట్రింగ్ బిట్ కొనసాగుతుంది. అంటే strings ఇంకా పా మీద ల్యాండ్ అవ్వదు, strings దా దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది. సుశీలమ్మ ఆ గా నుంచి తీసుకుని పా మీద ల్యాండ్ అవుతారు. ఓకేనా? సో strings ఫస్ట్ బిట్ చూసాము, ఇది రెండో బిట్. సో రెండో బిట్ ఓకేనా? ఇక్కడి నుంచి సుశీలమ్మ ప మ ద ప మ గ. ఏ ఆ పా అనేది కొంతసేపు సస్టైన్ చేస్తారు. ప మ ద ప మ గ మ ద. ఇక్కడ కూడా మళ్ళీ పా వర్జితం. స్టార్టింగ్ పాయే, బట్ తర్వాత పా లేకుండా గా మద.
ఏ తర్వాత అమ్మో చాలా కష్టం. మళ్ళీ బాలుగారు నిరిగమద మగరిని దనిరి నిదమ. చూసారా, మళ్ళీ సా పా లేకుండా. సో ఏంట స్వరాలు? నిరిగమద మగరిని దనిరి నిదమ. తర్వాత
దని ద నిరి ని.
అక్కడి నుంచి సుశీలమ్మ. సో ఇప్పుడు బాలుగారు పాడింది విడిగా పాడడం కష్టం, అందువల్ల దీంతో పాటే పాడేస్తాను. అక్కడ దాకా సుశీలమ్మ. ఓకేనా? తర్వాత సుశీలమ్మ. ఏ
ని రి రి గ గ మ మ the the
నీని రీ రి గా గ మ మ దాద. ఇక్కడ మళ్ళీ బాలుగారు పాడతారు. దాద నీని రీ రి గా గ మ మ.
the the ని ని రి రి గ గ మ మ
మళ్ళీ సుశీలమ్మ గారు
మ మ the the ని రి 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 గ గ గ
బాబా బాబా. సో మీరు చూస్తే కనుక సాపా లేనప్పుడు ఈ రాగం ఏమవుతుందంటే, మన గ్రహ భేదం చూస్తే కనుక ఐదు రాగాలు వస్తాయి. శుద్ధ ధన్యాసి, శుద్ధ సావేరి, మధ్యమావతి, మోహన, హిందోళ. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. సో అంతా అయిపోయిన తర్వాత చరణం, మూడో చరణం మొదలు పెడతారు. ఇదే రాగంలో బాలు గారు
రి మ గ రి స స స సరి సరి నే ని ద ద ప మ మ ద ని ని స
బాబా బాబా
రి ద రి మ గ రి స స స సరి సరి నే ని ద ని ద రి ని ద ప మ మ ద ని ని స
చాలా కష్టం పాడడం.
ద రి ని ద ప మ మ ద ని ని స.
ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, ఇక్కడ ఆపేస్తున్నాను. మళ్ళీ ఆఖరి భాగం ఆరో భాగం లో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇక్కడ దాకా ప్రాక్టీస్ చేసుకుని నేర్చుకోండి. చివరి భాగంలో మొత్తం వాయించే ప్రయత్నం చేస్తాను, సరేనా? మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.